టూ వీలర్స్ చోరీ చేసే ముఠాను mangalagiri పోలీసులు పట్టుకున్నారు. వివరాలు క్రైమ్ క్రైమ్లో. mangalagiri పరిసర ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలను పట్టణ పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్పీ రవికుమార్ మీడియాకు వెల్లడించారు. డీఎస్పీ మురళీకృష్ణ, సీఐ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Mangalagiri టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత ఐదు నెలలుగా కొన్ని బైక్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్హెచ్ఓ గారు అలాగే ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా కొంచెం దీన్ని వర్కౌట్ చేశారు. చేసి మనము కొంత ఇన్ఫర్మేషన్ సమాచారం సేకరించి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషను అలాగే బయట నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా క్రోడీకరించుకున్న తర్వాత మనకి కాజా టోల్ ప్లాజా దగ్గర ముగ్గురు వ్యక్తులు, అంటే ఇద్దరు మేలు ఒక ఫీమేల్ పర్సన్ మనకి తారసపడడం జరిగింది పోలీసులకి. వాళ్ళని మనం పట్టుకుని విచారణ చేస్తే మొత్తం వా ముగ్గురు ద్వారా మనకి పదిహేడు బైక్స్ మనకి రికవరీ జరిగి చేయడం జరిగింది. ఆ పదిహేడు బైక్స్ తాలూకా విలువ దాదాపు sixteen lakhs ninety five thousand worth bikes మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఆ ముగ్గురిని కూడా ఈరోజు మనం కోర్టు కూడా ప్రవేశపెట్టబోతున్నాము. తర్వాత ఈ యొక్క ముగ్గురు ఏదైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ బైక్స్ దొంగతనం చేసి చెన్నయ్య అనే వ్యక్తికి కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు, అంటే వాళ్ళు అమ్ముతున్నారు. వారు కూడా తీసుకుని రిసీవర్గా ఉంటూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి సమాచారం కూడా మనం సేకరించడం జరిగింది ఈ ముగ్గురు ద్వారా. అతన్ని కూడా మనం తీసుకొచ్చి అతన్ని కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి రిసీవర్ని కూడా ఈ కేసులో మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బైక్ దొంగతనాలు చూస్తే మన గుంటూరు పరిధిలో పదహారు బైక్స్, అలాగే కృష్ణలంక విజయవాడ సిటీ పరిధిలో ఒక బైకు, మొత్తం మొత్తం పదిహేడు బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు ఏదైతే మన ఇద్దరు టీమ్గా ఇది చేశారో, యాక్టివిటీ చేశారో వాళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి అభినందించారు. తర్వాత మనకి ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేసేది ఏంటంటే, ప్రజలు ఏదైనా మా బైక్స్ పరంగా మనకి ఎక్కువ పోతూ ఉన్నాయి కాబట్టి బైక్స్ వాడేటప్పుడు మనము సైడ్ హ్యాండిల్ లాక్ వేసి వదిలేస్తున్నారు బైకుల్ని. అలా కాకుండా వీల్ లాక్ కూడా మనం వేసుకోగలిగితే కంపల్సరీగా, ఎందుకంటే హ్యాండిల్ లాక్ బ్రేక్ చేసిన తర్వాత వీల్ మూవ్ అయిపోతుంది కాబట్టి అది ప్రివెంట్ చేస్తూ వీల్ లాక్ కూడా వేసుకుంటే కొంతవరకు మనం దాన్ని బండి కదలకుండా ఉంటుంది కాబట్టి ఆ బైక్ దొంగతనాలు మనం నివారణ జరుగు జరగచ్చు. అలాగే జీపీఎస్ కూడా ఈ మధ్యకాలంలో ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి జీపీఎస్ వచ్చేస్తుంది. సో మనం జీపీఎస్ అనేది మనం ఆ వెహికల్కి ఎక్కడో దగ్గర కనబడని ప్లేస్లో ఫిట్ చేసుకోగలిగితే తద్వారా మనం తర్వాత మన సెల్ ఫోన్కి ఆ లొకేషన్ తెలిసిపోతుంది కాబట్టి మనం అది కూడా ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ రూపీస్తో మనం అది ఆ పరికరం అమర్చుకుంటే వెహికల్స్కి కూడా మనకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. దొంగతనం జరిగేటప్పుడు మనం దాన్ని రికవర్ చేయడానికి కూడా పోలీసులకు ఈజీ అవుతుంది. అలాగే సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాస్ పర్యవేక్షణ ఉన్న దగ్గరలో మనం వెహికల్ పెట్టుకుంటే కొంచెం మనం దాన్ని ఏదైనా దొంగతనం జరిగినా కూడా రికవర్ చేయడానికో లేకపోతే దొంగలను పట్టుకోవడానికి మనకు ఆధారం లభించడానికో ఉపయోగపడుతుంది. కాబట్టి అవకాశం ఉంటే మనం పెట్టుకోవచ్చు, లేదా మనకంత స్తోమత లేదంటే బైక్స్ పెట్టేటప్పుడు కూడా చూసుకొని పెట్టుకోవాలి. లేదంటే ఈ యొక్క లాక్ అనేది ప్రాపర్గా పెట్టుకోవడం కానీ జీపీఎస్ అని పెట్టుకుంటే మనకి బైక్ దొంగతనాలు మనం నివారించడం జరుగుతుంది. ఇది మీడియా ద్వారా మనకి ప్రజలందరికీ చేరాలని కోరుకుంటున్నాం.
ఫలానా ఏ బండి కావాలి నీకు? ఆయన వస్తాడు.